మనం దేవుడి గుడికి వెళ్తున్నప్పుడు గుడిలో తీర్థం ఇస్తారు, అన్ని చోట్ల ఇస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్క తీర్థం ఒక్కో చోట ఒక్కో టేస్ట్ అయితే ఉంటుంది. కానీ ఆ తీర్థం తీసుకుని మనం సేవిస్తే దాని మూలంగా మనకి వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి ఉండోయి కొన్ని. అవేంటో తెలుసుకుందామా? అంటే తీర్థం ఎందుకు అసలు ఇస్తారు అది కూడా మనకి తెలియదు. తీర్థం ఇస్తారు, మనం తాగేద్దాం అని అనుకుంటాం అంతే. మూడు సార్లు వేస్తారు, తాగేద్దాం అంతే మామ అనుకుందాం అని అనుకుంటాం అంతే. కానీ ఆ ఇచ్చే అసలు ఎందుకు ఇస్తారనేది మనం చిన్న స్టోరీ ఉందండి దేవుడి దీనికైతే మాత్రం. అంటే ఆలయాలకి మనం ఎప్పుడు వెళ్తున్నప్పుడు దైవ దర్శనం చేసుకున్నప్పుడు అనంతరం పురోహితులు మనకి అకాల మృత్యుహరణం, సర్వపాప నివారణం, సమస్త పాప క్షయకరం, పాదోదకం పావనం అనే మంత్రాన్ని చెబుతూ తీర్థాన్ని మూడు సార్లు అయితే మాత్రం చేతిలో వేస్తారట. అది అమృతంతో సమానంటండి. భావించే తీర్థంలో పంచామృతాలతో తులసి దళాలు ఉంటాయి, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులతో అంటే వీ ఉంటాయి వీటి వీటిలోను. అయితే వీటి వల్ల ఆ తీర్థం అత్యంత పవిత్రంగా మారుతుంది. పురోహితులు కూడా చెప్తూ ఉంటారు, తీర్థం తీసుకున్నారండి అని అడుగుతూ కూడా ఉంటారు. అకాల మరణాన్ని తప్పించే శక్తి, రోగ నివారణను అంటే రోగ నివారణ అయిన తీర్థాన్ని స్వీకరించే భక్తులు స్వచ్ఛమైన మనసుతో దేవునిపై దృష్టి ఉంచడం పండితులు చెబుతూ ఉంచ ఉంటూ ఉంటారు. మూడు సార్లు అయితే మాత్రం ఇచ్చే తీర్థాన్ని మూడు మొదటిసారి తీర్థం అయితే మాత్రం తీసుకుంటే శారీరక మానసిక శుద్ధి అవుతూ ఉంటుంది. రెండోసారి తీర్థం తీసుకున్న న్యాయం, ధర్మం, ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. ఇక మూడోసారి తీర్థం తీసుకునేటప్పుడైతే మాత్రం పరమేశ్వరుడు పరమపదం అనుకొని తీసుకోవాలి ఈ తీర్థాన్ని. వీటిని సేవించడం ద్వారా కనిపించ కనిపించకుండా ఉండేవి, కనిపించేవి రోగాలు కూడా త్వరలో నయమవుతాయి అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. పురోహితులు కూడా చెప్తూనే ఉంటారు. అయితే తీర్థం మూడు సార్లు తీసుకున్నప్పుడు కూడా కుడి చెయ్యి కిందన ఎడమ చెయ్యి ఉంచి తీసుకోవాలి. కుడి చెయ్యి చూపుడు వేలు బొటకన వ్రేలు మధ్యన ముద్ర వస్తుందట తీర్థం తీసుకునేటప్పుడు. ఇది కొంచెం తీర్థం తీసుకునేటప్పుడు ఈ వే ఈ ముద్ర వేసుకుని తీసుకుంటే ఈ తీర్థం తీసుకోవాల్సింది అని అంటే మనకి అది ఒక ఔషధంలా పనిచేస్తుంది ఆ ముద్రతో ఔషధం తీర్థం తీసుకుంటే. ఈ తీర్థం తీసుకున్న తర్వాత చెయ్యి తల మీద ఇలా తుడుచుకుంటారు, తుడుస్తారు. అస్సలు అలా అయితే మాత్రం చెయ్యకూడదు.